హరిహర వీరమల్లు ప్రీమియర్ షోలు దాటుకొని కనీసం మొదటి రోజు కూడా థియేటర్లు ఎక్కడా సగం కూడా ఫుల్ కాలే. అంత కని విని ఎరుగని అట్టర్ ఫ్లాప్. సో ఈ క్రమంలో ఇక ఆ బయ్యర్లను కాపాడండి అని చెప్పి నేషనల్ వైడ్ ట్రెండింగ్లోకి వచ్చింది సేవ్ హరిహర వీరమల్లు బయ్యర్స్ అని. తీవ్ర అవమానకరం ఈ మూవీకి. ఇంకా బయ్యర్లు కనుక వెళ్ళి ఆయన నిర్మాత ఆఫీస్ ముందు, లేకపోతే ఆ నిర్మాత ఆఫీస్ ముందు కాదు, ఈ ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ముందు వాళ్ళు ఏమైనా ధర్నాలకు నిరసనలకు కూర్చుంటారేమో అని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అది జరిగితే దారుణంగా ఉంటుంది అనుకున్నారేమో, మంత్రులు రంగంలోకి దిగినట్లున్నారు. జనసేనకు సంబంధించిన మంత్రులు జనసేన పార్టీ కార్యాలయం నుంచి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు వాళ్ళు ఇలా అందరితో పాల్గొన్నట్లు. సో వాళ్ళు లిటరలీ ఈ సినిమాని అయ్యా పోయి సినిమా చూడండి అయ్యా, ఎవరన్నా డబ్బులు లేవు మేము చూడమంటే వాళ్ళని తీసుకెళ్ళి సినిమా చూపించండి అయ్యా, నియోజకవర్గంలో ఉన్న జనసేన నాయకులు బాధ్యత తీసుకోండి అయ్యా, అయ్యా పోండి అయ్యా, పిలుచుకెళ్ళండి అయ్యా, మన నాయకుడి రాజకీయానికి ఇది చాలా అవసరమయ్యా, ఎందుకంటే విద్వేషాలు కదా, మత విద్వేషాలు చాలా అవసరమయ్యా, చూపించండి అయ్యా, ఎవరు చూడట్లేదు, చాలా కష్టమవుతుందయ్యా, మీరు అన్ని థియేటర్ల దగ్గర ఏడ ఎంత డబ్బులు వసూలు అవుతుందో కొంచెం ఆరా తీయండి అయ్యా, పిలుచుకెళ్ళండి అయ్యా, చాలా అవసరమయ్యా అని లిటరల్లీ అడుక్కుంటున్నారు పాపం. ఎందుకంటే ఇది మన అధ్యక్షుడి ఆదేశాల మేరకే మేము మీకు చెబుతున్నామయ్యా టెలికాన్ఫరెన్స్లో, ఇది మన జనసేన అధ్యక్షుల వారి ఆదేశాలయ్యా అని. మంత్రులు నాదెండ్ల మనోహర్ గారు, మరో మంత్రి దుర్గేష్ గారు అండ్ హరిప్రసాద్ గారు లాంటి సీనియర్ నేతలు కూడా ఉన్నట్టున్నారు. జనసేన అధ్యక్షుడికి పొలిటికల్ సెక్రటరీ కదా ఆయన. సో బహుశా ఈ ఆడియో కూడా ఎవరో మరి జనసేన కార్యకర్తలే సోషల్ మీడియాలో పెట్టినట్టున్నారు. ఎక్కడ చూసినా ఇది హల్చల్ చేస్తూ ఉంది. పోయి పిలుచుకెళ్ళి చూపెట్టండి ఎంత హల్చల్ చేస్తుందంటే,
ఉంది, అందరూ సపోర్ట్ చేస్తున్నారు అనేటువంటి మాట. ఔరంగజేబు అనేటువంటి ఒక వ్యక్తిగా, లేకపోతే ఆ మొఘల్ చక్రవర్తులు చేసినటువంటి దుర్మార్గాల్ని అరికట్టాలనేటువంటి విధంగా అంతవరకే తీసుకోవాలి తప్పితే దీన్ని మళ్ళీ దేనికో దీనికి పులిమి ఇది ఆ రకంగా చేశారనేటువంటి మాట ఎటువంటి పరిస్థితుల్లో మనం తీసుకోవడానికి లేదు. ఎందుకంటే మీ ప్రతి సన్నివేశంలో నేను చూశాను, అది మనలో చాలా మంది చూసుంటారు. మనకి చెప్పే విధంగా మనం ముందుకెళ్లాలనేది ఆలోచన ఉంది. దాని ప్రకారం నేను కూడా చేసి నా పరిధిలో నేను చేస్తాను. అలాగే అందరం కూడా రాష్ట్రంలో అందరం కూడా చేస్తే ఇంకా బాగుంటుంది. స్వయంగా చూసిన వాళ్ళకు కూడా తెలుసు సినిమా ఎంత బాగుందో, ఎంత ఇంప్రెసివ్ గా ఉందో. ఆయన ఫైట్స్ కానీ అవి కానీ అక్కడ ఒక్కొక్కసారి మనకి గూస్ బంప్స్ అంటారు, అలాంటివి వచ్చే విధంగా కూడా కొన్ని కొన్ని సన్నివేశాలు ఉన్నాయి.
మంత్రులు సినిమా టికెట్లు పోయి అమ్ముకోమంటున్నారు.
ఇవన్నీ మనం హైలైట్ చేస్తూ ఎస్టాబ్లిష్ చేస్తూ వెళ్ళాల్సిన అవసరాన్ని మాత్రం మీరు ఇవాళ మళ్ళీ రెండోసారి ఈ కాల్ కాన్ఫరెన్స్ పెట్టడం కూడా చాలా మంచిది.
ఎంత గొప్ప పాలనలో ఉన్నావయ్యా, ఏ మాట కామాట కానీ.
దాంతోపాటు నేను కూడా చాలా అబ్జర్వ్ చేశాను, పవన్ కళ్యాణ్ గారు ఏనాడు కూడా ఆయన ఎంత గొప్ప సినిమా అయినా సరే దానికి ఎప్పుడు ప్రమోషనల్ యాక్టివిటీ చేయలేదు.
కర్మరా బాబు, నెత్తి కొట్టుకోవాలిరా స్వామి.
ఇవాళ
మొత్తం అందరూ మంత్రులు, మనోహర్ గారు కూడా.
మనం అందరం కూడా ఏంటంటే మన హీజ్ ఆ లీడర్, లీడర్తో మనం నిలబడాలి.
ఈ దుష్ప్రచారాన్ని మనం తిప్పికొట్టాల్సిన బాధ్యత రాజకీయంగా మన అందరిపైన ఉంటుంది.
మనోహర్ గారి వాయిస్ ఇది.
సో మీరు అన్నట్టు తప్పకుండా ఎవరు కాన్స్టిట్యూన్సీలో వాళ్ళు, ఏ జిల్లాలో వాళ్ళు కొంచెం మన వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం డెఫినెట్ గా ఉంది. గౌరవ శాసనసభ్యులు ఏమన్నా మాట్లాడితే దయచేసి మీరు హ్యాండ్ రైజ్ చేయండి, జీరో ప్రెస్ చేయండి. సుధీర్.
సార్, ముందుగా చంద్రబాబు విజయ్ కుమార్ గారు ఉన్నారు సార్.
మంత్రులు అంట, ఆంధ్రప్రదేశ్లో మంత్రులు
విజయ్ కుమార్ గారు మాట్లాడండి సార్.
పోయి సినిమా పోండి టికెట్లు ఎట్లా చూడండి, హిట్ చేయండి అని కాన్ఫిడెన్స్ అంట మంత్రులు.
అందరికీ నమస్కారం అండి. ఈ ప్రచారాలు ఎక్కడికక్కడ ఎవరికాలు ప్రచారాలు చేస్తున్నారు కానండి.
ఏం కర్మ పట్టిందిరా బాబు ఆంధ్రప్రదేశ్కి, నిజంగా ఏమంట కామంట.
మనకి నేను చాలా మందిని అడుగుతున్నాను.
చి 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 ఇదంతా చాలాసేపు ఉంది.
నిన్న కూడా మొన్న ఫస్ట్ షో మొత్తం మా
అడుక్కుంటున్నారు లిటరలీ, అడుక్కుంటున్నారు లిటరలీ. వద్దురా బాబు, పగోళ్ళకు కూడా మీలాంటి కష్టాలు వద్దురా అయ్యా.